విలువైనది ఎప్పుడూ ఆ విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా బంధమైనా. మనకి విలువ లేని చోట ఎంతటి సులువైన పని అయినా భారంగానే ఉంటుంది. మనకి విలువిచ్చే చోట మనిషి శక్తికి మించిన పని అయినా ఇష్టంగానే ఉంటుంది. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువని పెంచుతుంది. డబ్బుకి మనం ఇచ్చే విలువ మనల్ని ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో మనకొక సుస్థిర స్థానాన్నిస్తుంది. సాఫీగా సాగిపోయే జీవితం కోసం ప్రార్థించకు. ఎన్ని అవరోధాలు వచ్చినా తట్టుకొని నిలబడే బలం కోసం ప్రార్థించు. బాధ అనేది లేకపోతే నవ్వుకి విలువ ఉండదు. కోపం అనేది లేకపోతే ప్రేమకు విలువ ఉండదు. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించటం ఉన్న విలువని వదులుకోవటమే అవుతుంది. బయట వాళ్ళకి ఇచ్చే సమయం విలువ మన వాళ్లకు ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు. మాటకు విలువ లేనప్పుడు మౌనం మంచిది. మనిషికి విలువ లేనప్పుడు దూరం మంచిది. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వారితో స్నేహం చేయి. నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి. అది క్రింద పడకుండా ఉండాలంటే గాలి కావాలి. కానీ ఆ రెండు ఎవరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి నువ్వేంటో తెలిస్తే చాలు. కష్టం విలువ, ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను అనిపిస్తాయి. అవసరమైన చోట తగ్గితే నీ విలువ పెరుగుతుంది. అన్ని చోట్ల తగ్గితే నీకు విలువ లేకుండా పోతుంది. గుర్తుపెట్టుకో. పరిస్థితుల బట్టి అలవాట్లు, పద్ధతులు మార్చుకోవాలి. కానీ విలువలు, వ్యక్తిత్వం మార్చుకోకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నీవు నీలాగే ఉండు. సమయం, ఆరోగ్యం, బంధం వీటిపై ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి విలువ తెలిసేది. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. బంధాన్ని నిలబెట్టుకోవాలి.
రాయితో కొడితే అద్దం పగులుతుంది. కటువైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసిన రెండింటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునుపటి నాణ్యత ఉండదు. బంధాలు కూడా అంతే, విలువ తెలుసుకుని కాపాడుకున్నంత కాలమే. బంగారంలో ప్రతి సన్నని తీగకు విలువ ఉన్నట్లే మన జీవితంలో కూడా ప్రతి క్షణము విలువైనదే. అందుకే సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరుచుకోవాలి. కష్టం విలువ తెలిసిన వారు ఎవరిని కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరిని వదిలిపెట్టరు. నీ విలువేంటో నువ్వే చెప్పాల్సి వచ్చిన చోట నీకు విలువ లేనట్టే. ఆస్తులుంటే వచ్చే ఆప్తులు, పదవులతో వచ్చే ప్రేమలు, ఆభరణాలకి లొంగే బంధాలు, ఐశ్వర్యం చూసిచ్చే విలువలు, మమకారం లేని మమతలు పునాది లేని భవంతులే. తింటున్నంతసేపు విస్తరాకు అని, తిన్నాక ఎంగిలాకు అని అంటారు. నీతో అవసరం ఉన్నంత వరకే నీకు విలువ. కరెన్సీ నోటు ఎంత నలిగినా దాని విలువ తగ్గిపోదు. అలాగే మనలోని మంచితనం కూడా అంతే. ఎవరెన్ని నిందలు వేసినా మన విలువ తగ్గిపోదు. విలువలేని దుమ్ము కణం కూడా ఒక్కోసారి నీ కంట్లో పడి నిన్ను విలవిలలాడేలా చేస్తుంది. అలాగే కొందరు విలువలేని మనుషులు కూడా చాలాసార్లు వారి మాటలతో బాధ పెడతారు. ఊదేసుకుని ముందుకు వెళ్ళడమే ఉత్తమ లక్షణం. నీ అవసరం లేని చోట, నీకు విలువ లేని చోట నువ్వు అవకాశం కల్పించుకుని మాట్లాడినా దాన్ని అనవసరంగానే చూస్తారు. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంతో ఉంటే అంత అగ్రస్థానం. తెల్ల కాగితం తయారైనప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. తర్వాత దాని మీద రాసే రాతలను బట్టి దాని విలువ ఆధారపడి ఉంటుంది. మనుషులు కూడా అంతే. పుట్టినప్పుడు స్వచ్ఛమైన మనసుతో పుడతారు. జీవితంలో వాళ్ళు చేసిన పనుల మీదనే వాళ్ళ విలువ ఆధారపడి ఉంటుంది. ఉచితమే కదా అని ఎవరికి పడితే వారికి సలహాలు ఇవ్వకండి. మిమ్మల్ని విలువగా చూసే వారి దగ్గర మీ మాట విలువగా ఉంటుంది. మీకు విలువ లేని చోట మీరు చెప్పింది సలహాలా ఉండదు, సోదిలా ఉంటుంది. కష్టపడి పనిచేసి సంపాదించిన తన సొంత సంపాదనతో జీవించే వారికి మాత్రమే నిజంగా కష్టం విలువ, సంపద విలువ, సమయం విలువ తెలుస్తుంది.
కాలే కడుపుకి కష్టం విలువ, ఒంటరితనంలో బంధం విలువ, అవకాశం చేజారినప్పుడే సమయం విలువ, చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడే మనిషి విలువ తెలుస్తుంది. నీ కన్నీళ్ల విలువ తెలియని వారి కోసం నీవు కంటతడి పెట్టనవసరం లేదు. మనకు విలువ లేని చోట కోట్లు ఉన్నా వెళ్ళకూడదు. మనకు విలువ ఉన్న చోట పూరె గుడిసె అయినా వెళ్ళాలి. కాలం యొక్క విలువ మనము నష్టపోయినప్పుడే తెలుస్తుంది. ఆప్తుల విలువ మన కష్టాల్లో పలకరింపుతో తెలుస్తుంది. మేఘాలు అడ్డుపడినంత మాత్రాన సూర్యుని వెలుగు తగ్గదు. పరాజయాలు ఎదురైనంత మాత్రాన నీ విలువ మారదు. గుర్తుపెట్టుకో.